హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే ఈజీగా మిర్రర్ వర్క్ మగ్గం సూత్తో మగ్గం స్టాండ్ లేకుండా ఎలా వేసుకోవాలనేది అయితే చిన్న ఫ్రేమ్ మీద చూపిస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. నేనైతే స్టాండ్ యూజ్ చేయకుండానే ఫ్రేమ్తోనే మగ్గం సూత్తో మగ్గం వర్క్ అయితే చిన్నగా వేసేసుకుంటున్నాను. అంటే మిర్రర్ అతికించి చుట్టూ పోసి కుట్టు కుడదాం అనుకుంటున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా మనము స్టాండ్ లేకున్నా కానీ ఫ్రేమ్తో వేసుకోవచ్చు. ముందుగా అయితే మనము బ్లౌజ్కి మెజర్మెంట్ తీసుకోవాలి. రెండు వైపులా మెజర్మెంట్ తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మార్కింగ్ రెండు వైపులు చేసుకుంటే మనమే డిజైన్ వేసుకుంటాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రెండు సైడ్లు కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. వెనక పార్టు. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎలా ఉన్నదైతే కామెంట్ చేయండి. నేనైతే రెండు వైపులా మార్కింగ్ అయితే ఇలా చేసుకున్నాను. ఈ న్యూ ఇయర్కి సంక్రాంతికి చిన్నగా మన ఇష్టం, మనకి ఎలా కావాలనుకుంటే హెవీ వర్క్ కావాలంటే హెవీ వర్క్ వేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే నార్మల్గా వేసుకోవాలంటే నార్మల్గా సింపుల్గా డిజైన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా మిర్రర్ అతికించి చుట్టూ పోసి కుట్టు కుడదాం అనుకుంటున్నాను. ఇలా ఈజీగా డైలీ వేర్ బ్లౌజులకి అయితే వేసుకున్నామంటే లుక్ గ్రాండ్ లుక్ వస్తుంది, సింపుల్గా మంచి లుక్ అయితే వస్తుంది. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేనైతే కొంచెం గమ్ అతికించుకొని మిర్రర్ అయితే ప్లాస్టిక్ మిర్రర్స్ అతికించుకుంటున్నాను.
మహాసేన జనకాయ నమః. ఓం ఓం రుద్రాయ నమః.
గమ్ముతో ఇలా మిర్రరు ప్లాస్టిక్ది అతికించుకుంటున్నాను.
ఓం భూతపతయే నమః. ఓం
ఇలా మొత్తం నెక్ వెనక మనకు ఎంత వెడల్పు పొడవు ఉందో అంత మొత్తం ఇలా మిర్రర్ అతికించుకోవాలి చుట్టూ.
ఓం త్రిమూర్తయే నమః. ఓం విశ్వవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః.
ఈ విధంగా చుట్టూ అతికించుకోవాలి.
ఓం గణపతయే నమః. ఓం అజాయ నమః.
అతికించుకున్న తర్వాత చూడండి, నేను
ఓం పాపవిమోచకాయ నమః. ఓం గురాయ నమః. ఓం పద్మాయ నమః.
చిన్న ఫ్రేమ్తో అయితే మగ్గం సూత్తో కుడదాం అనుకుంటున్నాను.
ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః.
మీ ఇష్టం, చేత్తో కూడా కుట్టుకోవచ్చు, కాకుంటే మగ్గం సూత్తో అయితే తొందరగా అయిపోతుంది అనేసి నేనైతే మగ్గం సూత్తో కుడుతున్నాను.
ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం భూతవిందవే నమః. అవ్యక్షాయ నమః. ఓం దత్తగ్రహాయ నమః. ఓం హరాయ నమః.
ఈజీగా చేసేసుకోవచ్చు.
ఓం గుణలక్ష్మీ నమః.
ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, కావాలనుకుంటే చెక్ చేయండి.
ఓం అధ్యక్షాయ నమః. ఓం సారసాక్షాయ నమః. ఓం సారపదే నమః.
ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
ఓం అమృతోత్తమాయ నమః.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనంతాయ నమః. ఓం తారకాయ నమః.
నేనైతే
ఓం పరమేశ్వరాయ నమః.
షుగర్ బీట్స్ తీసుకున్నాను, చిన్న సైజు పూసలు, అలానే వైట్ కూడా తీసుకున్నాను.
ఓం పరమేశ్వరాయ నమః.
ఇవి తులము 10 రూపాయలు, అంటే ఒక్కొక్కటి 10 రూపీస్. మనం ఇందులో హాఫ్ కూడా మనకి బ్లౌజ్ డిజైన్కి పట్టవు, ఎందుకంటే సింపుల్గా వేసుకుంటున్నాం కాబట్టి ఒక 20 రూపీస్లో మనకి డిజైన్ అనేది వచ్చేస్తుంది మొత్తం కలిపితే, ఎక్కువ ఖర్చుతో కాకుండా. నేను మళ్ళీ నార్మల్ థ్రెడ్డే యూజ్ చేస్తున్నాను, సిల్క్ జరీ థ్రెడ్ అయితే యూజ్ చేస్తలేను. మామూలుగా మనం మిషన్ కుడతాం కదా, మిషన్ కుట్టే దారం అయితే నేను యూజ్ చేస్తున్నాను. మనం బ్లౌజ్ కలర్ తీసుకుంటే సరిపోతుంది థ్రెడ్, ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, మగ్గం సూది, ఇది మగ్గం సూదితోని మనము కిందకి చెయ్యతో దారం పట్టుకొని ఇలా పూసకి ఎక్కించుకొని, సూదికి పూస ఎక్కించుకొని ఇలా ఈ విధంగా నాలుగు నాలుగు పూసలు అయితే ఇలా తీసుకొని మనము ఈజీగా కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ.
ఈ విధంగా అయితే కుట్టేసుకోవచ్చు. స్టాండు అవన్నీ అవసరం లేదు, ఒక ఫ్రేమ్ ఉన్న సూది ఉంటే చాలు. మనము మగ్గం వర్క్ మొత్తము ఎంత హెవీ వర్క్ అయినా ఈ విధంగా వేసుకోవచ్చు. స్టాండ్ ఉండాలనే ఏం లేదు, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు.
నమో గజగౌర్యాయ నమః. ఈరోజు భాద్రపద మాసం
స్టాండ్ అయితే మనం అక్కడ ఎక్కడైనా ఒక దగ్గర ఫిట్ చేసి అలానే ఉంచాలి. ఇదే ఫ్రేమ్ అయితే మనం ఎక్కడ ఉంటే అక్కడ టైం పాస్గా ఎక్కడైనా కుట్టేసుకోవచ్చు.
అమావాస్య సందర్భంగా శివాలయంలో రుద్రాభిషేకం జరగడం జరిగింది.
మనం ఎక్కడైనా కూర్చున్న దగ్గర, మాట్లాడుకున్న దగ్గర అయినా ఇలా టైం పాస్గా కూడా కుట్టేసుకోవచ్చు.
అదేవిధంగా మధ్యాహ్నం 1 గంటకు గీతా పారాయణం కూడా జరుగుతుంది.
చాలా ఈజీ. అందుకని నేను స్టాండ్ పెట్టకుండా ఇలా సింపుల్గా అయితే ఫ్రేమ్తో మగ్గం సూత్ అయితే కుడుతున్నాను.
ఆసక్తి కలిగినటువంటి వారు గీతా పారాయణంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
చుట్టూ పోసి కుట్టేలా కుట్టేసుకోవాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
4 4 3 3 తీసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట.
జయ శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ.
ఈజీగా కుట్టేసుకోవచ్చు. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి.
హర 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 మహాదేవ శంభో శంకర.
సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలామంది టీవీ సౌండ్ వస్తుంది అంటున్నారు. మాకు పక్కన దగ్గరలో టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో అయ్యగారు మంత్రాలు చదువుతారు, ఆ సౌండ్ మీకు వస్తుంది, టీవీ సౌండ్ అయితే కాదు. ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. Sri rama all in one ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. కావాలనుకుంటే చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చూడండి, వెనక్కి నేను నాటు వేసుకున్నాను. నాటు ఎలా అనేది కూడా మీకు లాస్ట్ వరకు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నాటు వేసుకున్న తర్వాత మనం దారం ఎంత ఇగ్గినా కానీ పూస అనేది ఊడిపోదు. మీరు లాస్ట్ వరకు చూస్తే ఆ నాటు ఎలా వేయాలి అనేది అయితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు గోల్డ్ స్టోన్స్ అయితే అదే పూసలు షుగర్ బీడ్స్ కుడుతున్నాను. ఇవి కూడా 3 3 4 4. ఎక్కువ ఇంక పెడితే మనకి రౌండ్ అనేది నీట్గా రాదు. ఎప్పుడైనా 3 4 మించిపోతే 4, లేకుంటే మూడింటితో కానీ మనము తీసుకొని 3 3 పూసలు తీసుకొని కుడితేనే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. చాలా ఈజీ. మనం బయట కనుక ఇవి కుట్టించుకున్నామంటే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. అదే మనకి 20 రూపీస్లో మనకి డిజైన్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు. కొంచెం టైం తీసుకొని ఇలా ఖాళీ ఉన్నప్పుడు కొంచెం కొంచెం కుట్టుకున్నా కానీ ఈజీగా కుట్టేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉండి అలా ఉండే కంటే టైం పాస్గా తీసుకొని ఇంట్రెస్ట్ మీద కుట్టామంటే ఒక అరగంట 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా స్టాండ్ అయితే ఒకే దగ్గర ఉండాలి అనేసి నేనైతే ఇలా ఫ్రేమ్తో అయితే కుడుతున్నాను. మీ ఇష్టం, మీరు స్టాండ్ మీద కుట్టుకుంటామనుకున్నా ఇలా కుట్టుకోవచ్చు. నా దగ్గర స్టాండ్ కూడా ఉన్నది కానీ ఇలా కుడదామని అయితే కుడుతున్నాను. ఎక్కడ మనం ఉన్నప్పుడు అక్కడ కుట్టుకోవచ్చు ఫ్రేమ్ తీసుకెళ్ళని. ఈ విధంగా అయితే ఒక మిర్రర్కి ఏమో గోల్డ్ కుందన్స్, ఒక మిర్రర్కి ఏమో వైట్ కుందన్స్ అనమాట. వైట్ పూసలు గోల్డ్ పూసలు అయితే కుట్టాను.
చూడండి, నాటు వేసుకున్న నాటు కూడా చాలా ఇంపార్టెంట్. ముడి వేయడం అనేది ఈ మామూలుగా కనుక వదిలేసామనుకోండి, మనం గొలుసు కుట్టే కుడతాం కాబట్టి ఆ దారం ఇలా ఇగ్గినామంటే అది వచ్చేస్తుంది. అలా ఎగ్గకుండా దీనికి ఒక నాటు ఉంటుంది. ఆ నాటు కనుక వేసుకున్నామంటే అసలు మనం ఎంత ఎగ్గినా కానీ గుంజినా కానీ ఆ పూస అనేది ఊడిపోయి ఈడిపోదు, టైట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. లాస్ట్ వరకు చూడండి, నాటు ఎలా వేయాలనేది అయితే మీకు తెలుస్తుంది. ఈజీగా వేసేసుకోవచ్చు. ఎవరిమైనా చూసి నేర్చుకున్నవే, మనంతట మనకైతే రావు. చూసి నేర్చుకుంటే తప్పులేదు. ఖాళీగా కూర్చునే కంటే టైంపాస్గా ఇలా అప్పుడప్పుడు కుట్టుకోవచ్చు. చూడండి, నేను ఒకసారి దారం తీసి మళ్ళీ దాంట్లో నుంచే దారం తీసాను. దాంట్లో దారం తీసి మళ్ళీ కింద నుంచి దారం పైకి లేస్తే మనకది నాట్ అనేది అయిపోతుంది, నాట్ వస్తుంది. అప్పుడు మనకు ఊడిపోయినా ఊడిపోదు. ఇప్పుడు మీ మీదకున్న నాట్లేమో ఈ దారాలు ఉన్నాయి కదా, కిందకి సూది నుంచి ఇలా లాగేసుకోవాలి. చూడండి, ఇలా మనము ఎన్ని ముళ్ళు వేస్తామో అన్ని ముళ్ళు ఇలా కిందకి తీసేసుకుంటేనే మనకి వర్క్ అనేది నీట్గా కనబడుతుంది. ఇలా అయితే మొత్తం వేసేసుకోవాలి. మీకు ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మొత్తము చేసేటంత వరకు అయితే వీడియో బాగా లాగ్ అవుతుంది. అలానే ఇంకా ఉంచితే నాకు స్టోరేజ్ అనేసి నేనైతే కొంచెం కొంచెమే ఒక స్టార్టింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది మొత్తం వేసుకొని ఇలా స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. గోల్డ్కేమో గోల్డ్ స్టోన్స్ అతికిస్తున్నాను, వైట్కేమో వైట్ స్టోన్స్ అతికించుకుంటున్నాను. ఇవి కూడా 10 10 రూపీసే ప్యాకెట్స్. ఇవి ఒక పావు కాదు కదా, ఒక 5 వంతుల్లో ఒక వంతు కూడా కావు మనకి 10 రూపాయల ప్యాకెట్లో. ఈ 20 రూపీస్కి అయితే మనకి మంచి డిజైన్ అనేది మనము సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. డైలీ వేసుకునే బ్లౌజులకైతే ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకుంటున్నాను మొత్తము. చూసారు కదా, మనకి 20 రూపీస్లో ఇలాంటి డిజైన్ అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.